Hi everyone, welcome to my channel CH Vihar. Friends, నేను ముంబై నుండి షిరిడి వచ్చాను. ముంబై నుండి షిరిడి ఎలా ట్రైన్ జర్నీ చేశాను అనేది అంతకుముందు వీడియోలో పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి నేను Shirdi railway station, Sainagar Shirdi railway station నుండి దేవాలయానికి వెళ్తాను. ఆటో మీద దేవాలయానికి వెళ్తాను ఫ్రెండ్స్. అక్కడ నుండి శని శింగనాపూర్కి వెళ్దాం అనుకున్నాను. ఫ్రెష్ అప్ అయ్యి శని శింగనాపూర్ మొత్తం అంతా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా వెళ్ళాను, ఎంత టైం పట్టింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి నేను ఆటో మీద వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి దేవస్థానం. అవి చాలా జనం ఎక్కువ వలన నేను ఆటో జర్నీ చేశాను. ఆటో వాళ్ళు మనిషికి వచ్చి 20 రూపీస్ తీసుకుంటారు. షేర్ ఆటో ఫ్రెండ్స్ ఇది. నేను రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరేటప్పటికి 9:13 నిమిషాలకి బయలుదేరాను. ఇదే ఫ్రెండ్స్ రైల్వే స్టేషను, షిరిడీలో ఉన్న సాయినగర్ షిరిడి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ నుండి దేవాలయము 3 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. నేను షేర్ ఆటో మీద నేను దేవాలయానికి వెళ్ళాను. మెయిన్ రోడ్డుకి వస్తాం ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్డు చూడండి, ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ నుండి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి మెయిన్ రోడ్డు నుండి. షేర్ ఆటో అంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు వేరే వేరే వాళ్ళని ఎక్కించుకుంటారు. నేను షేర్ ఆటోలో ఎక్కటంలోని వాళ్ళు ఆటో మాత్రం రైట్ సైడ్ వెళ్ళిపోతుందంట. దేవస్థానం దగ్గరలోనే దింపేసాడు నన్ను. అక్కడ నుంచి నడుచుకుంటా దేవాలయానికి వెళ్ళాను. ఇదే ఫ్రెండ్స్ దేవాలయము, మెయిన్ రోడ్డు. దేవాలయం ఎదురుగా మెయిన్ రోడ్డు, షిరిడీలో ఉన్న షిరిడి సాయిబాబా దేవాలయం ఎదురుగా మెయిన్ రోడ్డు ఇది. లాకర్స్ నేను సింగిల్ కాబట్టి నేను లాకర్ తీసుకున్నాను ఫ్రెండ్స్, రూమ్ ఇవ్వలేదు. లాకర్ తీసుకుని అక్కడ లగేజ్ పెట్టి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ నుండి నేను ఇక్కడ నుండి శని శింగనాపూర్ వెళ్తాను ఫ్రెండ్స్. ఇది సాయిబాబా దేవాలయం దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది పక్కనే చూడండి, మీకు క్యూ కాంప్లెక్స్ దేవాలయం మధ్య రోడ్డు ఫ్రెండ్స్ ఇది. ఈ రోడ్డు అంటే బాగా ఎదురుకెళ్తే దేవస్థానానికి సంబంధించిన రూమ్స్, లాకర్స్ ఉంటాయి.
ఇదే ఫ్రెండ్స్, ఇక్కడే చూడండి ప్రసాద కౌంటర్ కూడా ఇక్కడ ఉంది. ఈ గేట్ అంతా లోపలికి వెళ్తే రూమ్స్, లాకర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా మీకు ఈ బిల్డింగ్ పక్కనే దేవస్థానం సంబంధించిన టిఫిన్ సెక్షన్, టిఫిన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. టిఫిన్ కౌంటర్ ఉంటుంది. మార్నింగ్ 6 గంటల కాడ నుంచి 9 గంటల లోపల, 9 గంటల వరకు టిఫిన్స్ అమ్ముతారు ఇక్కడ. ఒక 5 చపాతీలు 5 రూపీస్ టిఫిన్ ప్యాకెట్స్ అమ్ముతారు ఇక్కడ ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్లోని పక్కనే ప్రసాద కౌంటర్ కూడా ఉంటుంది, లడ్డు ప్రసాదం కూడా ఉంటుంది ఇక్కడ. మీరు ఎప్పుడైనా టిఫిన్స్ కానీ తీసుకుంటే ఇక్కడ దేవస్థానం వాళ్ళే తీసుకుంటే బెస్ట్. మ్యాక్సిమం 9 లోపలనే అయిపోతున్నాయి టిఫిన్లు. ఇదే ఫ్రెండ్స్, రూమ్స్ లాకర్స్ తీసుకోవాలంటే ఇక్కడ ఫామ్ ఫిలప్ చేసి లాకర్ తీసుకోవాలి. లాకర్ కానీ రూమ్ తీసుకోవాలి. నేను లాకర్ తీసుకున్నాను. లాకర్ తీసుకుని ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. నేను బయటకు వచ్చాక నేను టిఫిన్ చేయడానికి దేవస్థానం ఎదురుగానే హోటల్స్ ఉన్నాయి. అంటే నేను లేట్ అయింది కదా, దేవాలయానికి సంబంధించిన హోటల్స్ క్లోజ్ చేస్తారు. నేను దేవాలయం ఎదురుగానే హోటల్స్లోని తీసుకున్నాను చూడండి. మెనూ ఎలా ఉంది చూడండి, చాలా ఎక్కువ కాస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ దోశ 110 రూపాయలు ఛార్జ్ చేశారు. మీరు బయట తింటే ఇంతంత కాస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అదే దేవస్థానం మార్నింగ్ పొద్దున్నే నేను చూపించిన కౌంటర్లకి వెళ్తే 5 రూపీస్ కానించి 5 రూపీస్ ఉంటుంది చపాతీ, అది చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టీ 20 రూపీస్ ఛార్జ్ చేశారు. నేను టిఫిన్ చేసిన హోటల్స్ ఇదే, దేవాలయం ఎదురుగానే ఉంటాయి. ఎంతైనా దేవాలయం ఎదురుగా ఉన్న హోటల్స్ రేట్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. కానీ బాగానే ఉంది, రుచిగానే ఉంది. 110 రూపాయలు అంటే మరి బాగానే ఉంటుంది కదా. ఇక్కడ నుండి నేను శని శింగనాపూర్ ఈ వ్యాన్ మీద వెళ్ళాను ఫ్రెండ్స్. దేవాలయం ఎదురుగానే ఉంటాయి ఇలాగ వ్యాన్లు, షేర్ వ్యాన్లు ఉంటాయి. మనిషికి వచ్చి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. మనం ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది ఫ్రెండ్స్. మార్నింగ్ 6 కాడి నుంచి ఉంటాయి. మీరు ఎంత తొందరగా వెళ్తే మంచిది. అంటే పొద్దున్నే వస్తే మొత్తాన్ని తొందరగా రావచ్చు. దేవాలయం ఎదురుగానే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వ్యాన్లు.
చూడండి, దేవాలయం పక్కన పార్క్ అది. మనం వ్యాన్ ఫుల్ అవుతే వెంటనే తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఫుల్ షేర్ వ్యాన్ కాబట్టి ఫుల్ అవ్వకపోతే చుట్టూ అంతా దేవాలయం చుట్టూ తిరుగుతూనే ఉంటారు. మనం ఇక్కడ బయలుదేరేటప్పటికి 11:39 నిమిషాలు అయింది. షిరిడి బస్ స్టాండ్ ఫ్రెండ్స్, ఇది బస్ స్టాండ్. దేవాలయం నుండి 2 కిలోమీటర్ దూరంలోని సాయి భక్తి నివాస ఆశ్రమం ఒకటి, సాయి ఆశ్రమ భక్తి నివాస్ అని 2 ఆశ్రమాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ లాకర్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, చాలా పెద్దవి. మీరు ఫ్యామిలీతో వస్తే ఇక్కడికి రావచ్చు. ఇక్కడ టిఫిన్స్, భోజనాలు, అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే దొరుకుతాయి మీకు. ఈ 2 ఆశ్రమాలు దేవస్థానానికి సంబంధించిన ఆశ్రమాలు ఫ్రెండ్స్. ఇవి సాయి భక్తి నివాస ఆశ్రమము, సాయి ఆశ్రమ భక్తి నివాస రెండుని దేవస్థానానికి సంబంధించినవి. మీరు ఫ్యామిలీ వస్తే ఇక్కడ తప్పనిసరిగా ఇక్కడికి రావచ్చు, మీరు ధైర్యంగా రావచ్చు. చాలా మంది తెలుగు వాళ్ళు ఉంటారు, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది సాయి ఆశ్రమ భక్తి నివాస్. పెట్రోల్ బంక్ కనబడుతుంది కదా, ఆ పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు అంటే ఆర్చ్ ఉంది చూసారా, అందులో ఆ రోడ్డు అంటే లోపలికి వెళ్తే ఓల్డ్ సిటీ, ఓల్డ్ షిరిడి ఎలా ఉందనేది డెకరేషన్ చేసి మ్యూజియం పెట్టారు ఫ్రెండ్స్. అలా లోపలికి వెళ్తే మ్యూజియం కూడా చూడొచ్చు. ఇది ఆశ్రమం నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. షిరిడి నుండి శని శింగనాపూర్ మొత్తం గంట ప్రయాణం చేయాలి ఫ్రెండ్స్. ఒక గంట తర్వాత ఒక గంట బస్సులో జర్నీ చేశాక శని శింగనాపూర్ చేరుకుంటాము. మధ్యలోని ఇలాగా చెరుకు రసం అమ్మే స్టాల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెరుకు రసం అమ్ముతారు. మన వ్యాన్ వాళ్ళు తీసుకెళ్తున్న వ్యాన్ వాళ్ళు ఇక్కడ ఒక దిక్కున ఆపుతారు. టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేయొచ్చు. టిఫిన్లు ఉండవు, ఓన్లీ డ్రింక్సే ఉంటాయి. వాటర్ బాటిల్స్, ఇలాగా చెరుకు రసం స్టాల్స్ ఉంటాయి. ఇక్కడ ఇలాగ ఆపుతారు ఫ్రెండ్స్. మనకి శని శింగనాపూర్ దగ్గరలో ఉంటాయి స్టాల్స్. ఇక్కడ కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ తీసుకుంటారని ఆపుతారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 15 మినిట్స్ ఆపుతారు. కొబ్బరి బొండాలు కూడా అమ్ముతారు ఇక్కడ.
ఇక్కడ వెరైటీగా తీస్తారు చెరుకు రసం. ఇప్పుడు మిషన్స్ వచ్చినా కూడా వీళ్ళు ఎద్దు ఆవుతోటి చెరుకు రసం తీయిస్తున్నారు చూడండి. ఇంకా అదే వెరైటీగా ఉంటుంది చెరుకు రసం తీయటం ఇక్కడ. అక్కడ ఒక 15 మినిట్స్ ఆపాక మళ్ళీ బయలుదేరుతుంది వ్యాను. చెక్ పోస్ట్ ఇక్కడ ఆపుతారు ఫ్రెండ్స్. ఇక్కడ చెక్ పోస్ట్కి అమౌంట్ కట్టమంటారు, కట్టవసరం లేదు ఫ్రెండ్స్. వాళ్ళు వ్యాన్ వాళ్ళే, జీప్ మినీ జీప్ వాళ్ళే కట్టుకుంటారు. వాళ్ళు మనల్ని కట్టాలని అడుగుతారు, ఇవ్వవసరం లేదు ఫ్రెండ్స్. మనిషికి వచ్చి 5 రూపీస్ అడుగుతారు. ఇక్కడ షాపులు ఎదురుగా వ్యాన్లు ఆపుతారు. ఇదే ఫ్రెండ్స్ శని శింగనాపూర్ ఇదే. ఇక్కడ పక్కనే దేవస్థానం పక్కనే ఇక్కడ షాపుల పక్కన అమ్ముతారు, ఆపుతారు వ్యాన్ని. మనం వచ్చేటప్పటికి 1:44 అయింది. కొద్ది ఎదురుగా నడుచుకుంటూ వెళ్తే దేవాలయం వస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళు శని శింగనాపూర్లోని వ్యాన్ ఆపారు కదా షాప్ ఎదురుగా, వాళ్ళు బలవంతంగా కొనండి కొనండి అంటారు. దేవాలయం స్వామివారికి అవసరం వస్తాయి, పూజకి అవసరం వస్తాయి అంటారు. కానీ వాళ్ళు కాస్ట్ ఎక్కువ చెబుతారు ఫ్రెండ్స్. 500 చెబుతారు. అలా బేరం ఆడితే 150కి 200కి అలా ఇస్తారు. అందులో బుట్ట చూసారా, బుట్టలోని అన్ని రకాలు పూలు, కొబ్బరికాయ పెడతారు. కానీ స్వామివారికి నువ్వుల నూనె ఒక్కటే పోస్తారు ఫ్రెండ్స్. అక్కడ స్వామివారికి అంది మాత్రం నువ్వుల నూనె ఒకటే అందుతాయి. నేను అక్కడ బుట్ట కొబ్బరికాయ మేము తీసుకోలేదు, ఓన్లీ నువ్వుల నూనె తీసుకున్నాను. ఒక అర లీటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అర లీటరు 100 రూపీస్ ఛార్జ్ చేశారు. ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది. మీరు నువ్వుల నూనె కూడా బయట కొనవసరం లేదు, ఇలాగ లోపల దేవాలయం కూడా దేవస్థానం సంబంధించిన స్టాల్స్ ఉంటాయి, ఇక్కడ కూడా తీసుకోవచ్చు. 50 రూపీస్ కానించి 50, 100, 200 లీటరు బాటిల్స్ అన్నీ ఉంటాయి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, దేవాలయానికి ఎంట్రన్స్ గేటు చూడండి. ఎదురుగా పార్కింగ్ ఉంటుంది, బాగుంటుంది చూడండి. ఛత్రపతి శివాజీ విగ్రహాలు ఉన్నాయి. మనం వచ్చిన దారి ఇది.
స్వామివారికి అంది మాత్రం ఒక నువ్వుల నూనె ఉంటే స్వామివారికి అంతాయి. కనువన్నీ ఇక్కడ పెట్టేయమంటారు. కొబ్బరికాయ ఏంటి, మనం తెచ్చిన సామాగ్రి అంతా ఇక్కడ ఉంచేయమంటారు. చూడండి, ఇక్కడ ఉంచేయాలి. కొబ్బరికాయ కూడా ఇక్కడ ఉంచేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ బుట్టలో వేసామంటారు మనం తెచ్చినవన్నీ. నువ్వుల నూనె ఒకటే దేవాలయానికి లోపలికి తీసుకెళ్ళనిస్తారు. స్వామివారు స్వయంభూగా వెలిసిన శనీశ్వర స్వామి ఆలయం ఫ్రెండ్స్ ఇది. గొర్రెల కాపరికి కళ్ళలో కనిపించిన శనీశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిసారు ఫ్రెండ్స్. నల్ల రాతి విగ్రహంతో వెలిసారు, స్వయంభూగా వెలిసారు. ఇక్కడే నువ్వుల నూనె ఇక్కడే పోస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి స్వామివారికి మోటార్ల ద్వారా స్వామివారికి అభిషేకంగా వెళ్తాయంట ఫ్రెండ్స్ ఆయిల్. లేదు స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వయంగా అలాగా అభిషేకం చేయాలనుకో, నూనెతో అభిషేకం చేయాలనుకుంటే ఒక 500 టికెట్ తీసుకుని స్వామివారి దగ్గరికి అంటే వెళ్ళి మనం అభిషేకం కూడా ఆయిల్ కూడా పోయొచ్చు ఫ్రెండ్స్. స్వయంభూగా వెలిసిన శనీశ్వర స్వామి. శని శింగనాపూర్లో ఉన్న శనీశ్వర స్వామి ఆలయము. శనీశ్వర స్వామిని దర్శించుకున్నాక ఇలా బయటికి వచ్చేయాలి. చూడండి, ఇక్కడ డొనేషన్ కౌంటర్స్ కూడా ఉంటాయి. ఇలాగ ఎదరికెత్తే వెళ్తే ప్రసాద కౌంటర్ కూడా, లడ్డు ప్రసాదం కౌంటర్ కూడా ఉంటాయి. ప్రసాదం తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. దేవాలయం చాలా చాలా బాగా డెవలప్ చేశారు. చాలా పెద్ద గుడి దేవాలయము. చూడండి, ఎదుర ఇంకా ఇలా బయటికి వెళ్తే మొత్తం దేవాలయం ఎలా ఉందనేది చూపిస్తాను చూడండి. అవుట్ గేటు, ఎగ్జిట్ ఇటు నుంచి బయటకు వచ్చేది ఫ్రెండ్స్. చూడండి, దేవాలయం ఎంత బాగా కట్టారు. ఈ దేవాలయము ఒక నది ఒడ్డున ఉంటుంది ఫ్రెండ్స్.
శని శింగనాపూర్ దేవాలయము, శనీశ్వర స్వామి ఆలయం ఎదురుగా గోపురం ఫ్రెండ్స్. ఆ గోపురం చుట్టూ నవగ్రహాలు విగ్రహాలు పెట్టారు ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను చూడండి. ఈ గోపురం చుట్టూరుని నవగ్రహాలు, శనీశ్వర స్వామి నవగ్రహాలు విగ్రహాలు పెట్టారు. చూడండి, మొత్తం దేవాలయం ఎదురుగా మనం వచ్చిన లైన్లోనే ఒక లైన్ ఏమో స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళలేదు లైను, ఒక లైన్ ఏమో బయటకు వచ్చే లైను. చూడండి, ఇంకా ఈ సైడ్ కూడా ఎలా ఉందో, దేవాలయం ఎదురుగా ఎలా ఉందో చూడండి. దేవాలయం ఎదురుగా చాలా పెద్ద దేవాలయం ఫ్రెండ్స్, బాగా చాలా నీట్గా కట్టారు. అది కూడా మనం గోపురం చూసాం కదా, అది అక్కడ నుండి ఇలా వచ్చాము. ఇక్కడ నుండి మనం కింద నుంచి అండర్ గ్రౌండ్ నుంచి దర్శించుకోవడానికి ఆ దేవాలయానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా నవగ్రహాలు పెట్టారు. ఇలా చూసుకుంటే ఇంకా బయటకు వచ్చేయచ్చు. బయట దేవాలయం ఎదురుగా ఎలా ఉందో చూడండి. కారు పార్కింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. డైరెక్ట్గా కారు వేసుకొస్తే కానీ ఇక్కడ దాకా కారు తీసుకొచ్చేయచ్చు. దర్శించుకున్నాక 2:40 నిమిషాలకి బయటకు వచ్చేసాము ఫ్రెండ్స్, బస్సు ఎక్కేసాము. అక్కడ నుండి బయలుదేరి మొత్తం షిరిడి వచ్చేసాము. 4:35 నిమిషాలకు షిరిడి వచ్చాము ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 5 గంటలు పట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.